ఒట్టి తునకలు తెలుసా మీకు? అసలు ఎప్పుడైనా తినుంటారా? తెలియని వాళ్ళైతే చూడండి, తెలుసుకోండి. తెలిసిన వాళ్ళు అయి ఉంటే మాత్రం నేను చూపించే కర్రీ Recipe ట్రై చేసి చూడండి. మనకి ఒట్టి తునకలు అంటే ఎండు మాంసం అండి. మటన్ని మనకి పాతకాలం రోజుల నుంచి కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటాం సంవత్సరం పాటు. అదొక ప్రాసెస్ అన్నమాట. అవి చేసుకున్న దాన్నే ఒట్టు తునకలు అంటారు, కొందరు ఎండు మాంసం అని కూడా అంటారు. సో ఇప్పుడు ఆ కర్రీని అయితే చేసి చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్గా మన పాత పద్ధతిలోనే చేసి చూపిస్తాను. So firstly welcome to our channel Lights on Food. నేను మీ హరిత అండి. వట్టి తునకలు అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము, అవి ఎలా చేసుకుంటారో చెప్తాను. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను వీలుంటే. సో ఆల్రెడీ చేసి పెట్టినవైతే ఉన్నాయి మా ఇంట్లో, వాటితో ఇప్పుడు Recipe చేసి చూపిస్తాను మీకు. సో ఇవి ఒట్టి తునకలు అనమాట, ఎండబెట్టిన Mutton మాంసం అనమాట. సో ఏం లేదండి, ఈ ఎండు మాంసం ఏంటి అని అంటే ఎండాకాలం రాగానే మన పెద్దవాళ్ళ తరాల నుంచి కూడా Mutton కోస్తారు కదా ఇంట్లో. సో చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని మంచిగా ఉప్పు పసుపు రాసేసి ఒక పది పదిహేను రోజుల పాటు బాగా ఎండబెట్టుకుంటారనమాట. ఇవి బాగా గలగల అనేంత వరకు. కొందరు ఓన్లీ బోన్లెస్తో చేసుకుంటారు, మా ఇంట్లో అయితే బోన్స్తో పాటు వేస్తారనమాట. అందుకని బోన్స్ కూడా యాడ్ చేస్తాము. అవి ఇవి మిక్స్ చేసి చేసుకుంటే ఆ బోన్లో ఉన్న స్ట్రెంత్ కూడా కర్రీలో కలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. సో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. మనకు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట ఉన్నా కూడా ఏం కావు, పాడవవు అనమాట. అంటే మనకి Mutton దొరుకుతుంది, అదేదో Mutton దొరికితే వండుకొని తినొచ్చు కదా అని అనుకుంటారు. బట్ Mutton పచ్చిదానికి దీనికి చాలా వేరియేషన్ ఉంటుంది. టేస్ట్ వైజ్ అయితే అది డిఫరెంట్ టేస్ట్, ఇది డిఫరెంట్ టేస్ట్ అనమాట. సో ఎప్పుడైనా ఒక డిఫరెంట్ ఫ్లేవర్ని కావాలనుకున్నప్పుడు లైక్ సీ Food, ఎండబెట్టిన ఎండు చేపలు, రొయ్యలు తింటూ ఉంటారు కదా, ఆ టైప్లో ఇదనమాట. సో ఇప్పుడు సింపుల్గా ఈ కర్రీ చేసుకుందాం. దీని గురించి నేను మీకు కొన్ని నాకు తెలిసిన థింగ్స్ అయితే చెప్తాను. ముందు ఈ వట్టి తునుకల్ని మనం హాట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే ఈజీగా కుక్ అవుతాయన్నమాట. అండ్ ఈవెన్ మనం ఎండబెట్టుంటాం కదా, ఆ డస్ట్ అదంతా పోవడానికి కూడా హాట్ వాటర్లో వేస్తే హెల్ప్ అవుతుంది అనమాట. మీరు ఈ ముక్కలు చూసినట్లయితే చాలా చిన్న చిన్న ముక్కలు, సో ఇలా కట్ చేసుకుంటూ ఉంటారు. మామూలుగా పొడవుగా ఇలా కట్ చేసుకొని బాగా స్ట్రింగ్ వేసి ఎండబెట్టేస్తారనమాట. ఆ తర్వాత మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని కర్రీ వండుకోవడమే. హాట్ వాటర్లో వేసుకోవాలని చెప్పా కదండి. నీళ్ళు అయితే బాగా తెరిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ ఆల్రెడీ వాటర్ పెట్టాను, బాగా మరిగాయి. సో ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఉప్పు పసుపు ఇలాంటివి ఏం వేసుకోకర్లేదు, ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి మనం ఎండబెట్టుంటాం అనమాట. ఇప్పుడు ఈ హాట్ వాటర్లో ఈ ముక్కలు వేసేసుకుందాం.
సో ఒక గంట పాటు ఇలా వదిలేసామనుకోండి, ఇవి కొంచెం హాట్ వాటర్లో నానుతాయి. అలాగే దానికి ఉన్న డస్ట్ కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు వీటిని ఒక వన్ అవర్ వదిలేద్దాం. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ బాగా ఒక రెండు పెద్ద పిడికిల్లాగా ఉంటాయండి ఇలా పట్టుకుంటే. సో ఆ క్వాంటిటీకి నేనైతే ఇక్కడ ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు టొమాటోస్ తీసుకున్నాను. మనకి గ్రేవీ కావాలి కాబట్టి. సో వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం అనమాట. ఒకవేళ తక్కువ క్వాంటిటీ చేసుకుంటుంటే ఒక చిన్న ఆనియన్, ఒక టొమాటో సరిపోతుంది అనమాట. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అప్పుడు మనకి గుజ్జులాగా వచ్చేస్తుంది అనమాట కర్రీ. చాలా మంది మటన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఒకవేళ Mutton ఇష్టపడని వాళ్ళు ఎవరైనా నాన్ వెజిటేరియన్స్ ఉంటే పక్కా ఈ ఒట్టి తునకలు అయితే ట్రై చేసి చూడండి. Because other taste ఉంటుంది కాబట్టి మీకు Mutton లా కూడా తెలీదు, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇవి నానిన తర్వాత ఈ వాటర్ వంపేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ చూసారా, వాటర్ కలర్ కూడా చేంజ్ అయ్యింది. సో ఈ వాటర్ వంపేసి ఇంకొక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటాను నేను. ఇదిగోండి, వాటర్ కొంచెం క్లియర్గా వచ్చేంత వరకు ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే చాలు. మన Vattithunakalu కుక్ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయాయి. దీంట్లో కొన్ని బోన్స్ ఉన్నాయి, కొన్ని బోన్లెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కర్రీ అయితే స్టార్ట్ చేద్దాము. పాతకాలం నుంచి కూడా సేమ్ Recipe మా ఇంట్లో ఎలా చేస్తారో చూపిస్తున్నాను. సో నేనైతే ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. యాక్చువల్గా కుక్కర్ పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది అని చెప్పి నార్మల్గా కూడా ఉడకపెట్టుకోవచ్చు, బట్ చాలా టైం పడుతుంది అనమాట. కుక్కర్లో పెడితే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న రెండు ఎర్రగడ్డలు అయితే వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుందాం. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా వేయక్కర్లేదండి. ఆల్రెడీ Mutton అని చెప్పా కదా, దాంట్లో కూడా కొంచెం ఫ్యాట్ అనేది వస్తుంది. సో అందుకని తక్కువ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. బాగా బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవద్దు, లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలా చాలన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ రెండు టొమాటోస్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ టొమాటో కూడా బాగా కలిపేసుకొని అది సాఫ్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేసేయండి. లైట్గా ఉప్పు యాడ్ చేసుకుందాం. టొమాటో సాఫ్ట్గా మగ్గిపోతుంది కొంచెం లైట్గా. టొమాటో అయితే ఇలా చాలా సాఫ్ట్గా గుజ్జులాగా అయిపోవాలండి. ఇదిగో ఆనియన్ టొమాటో రెండు కలిసిపోయినట్టు అయిపోయింది కదా. ఇప్పుడైతే ఈ ఒట్టి తుణుకుల ముక్కలు అయితే వేసేసుకుందామండి.
వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. మామూలుగా మనం ఆల్రెడీ ముక్కలు ఎండబెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసి ఎండబెడతాం కదా, అందుకని ఉప్పు ఫస్ట్ స్టార్టింగ్ తక్కువ వేసుకోండి, ఆ తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు. Because వాటిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ అయిపోవచ్చు అనమాట కర్రీలో. సో కొంచెం రాళ్ళు ఉప్పు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ బాగా కలిపేసుకుందాం. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుందామండి. ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి, ఇదిగోండి. సో ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. మనకి ఎంత స్పైస్ కావాలో, మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే నార్మల్గా యాడ్ చేసుకోవచ్చు. టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను, మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేయాలండి ముక్కల్ని. ఇప్పుడు కారంతో పాటు ఫ్రై అయ్యాయి కదా, ఒక నిమిషం పాటు మనం ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. సో ఇక్కడ నీళ్ళు యాడ్ చేస్తున్నాను నేను. ఒక రెండు గ్లాసులు అయితే వేసుకున్నానండి. నార్మల్గా కుక్కర్ పెట్టకుండా ఉడకపెట్టే పని అయితే మాత్రం ఇంకొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసి మనం చూసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. చాలా టైం పడుతుంది కాబట్టి వాటర్ తగ్గుతూ ఉంటే వేసుకుంటూ ఉడకపెట్టుకోవచ్చు అనమాట. ఈ నీళ్ళల్లో ఈ ముక్కలు ఒక్కసారి కలిపేసుకున్నాము. కూర అయిపోలేదండి, ఇప్పుడే మెయిన్ అనమాట. ఇందులో వేసే మసాలా అయితే చేసుకుందాం. ఇప్పుడు ఈ కూరలో మనం పొడి మసాలా వాడతామండి, అది మంచి రుచిస్తుంది అనమాట. దానికోసం కొన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ చూసారా, కొంచెం ఎక్కువగా ధనియాలు, ఒక నాలుగంటే నాలుగు మిరియాలు అనమాట. అండ్ మనం ధనియాలు తీసుకున్నాం కదా, దాంట్లో సగం క్వాంటిటీ వరకు ఎండు కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తుందండి, వేగిన వాసన ధనియాలు కొబ్బరి. అప్పటి వరకు వేయించుకోవాలి. మీకు కావాలి అని అంటే ఒక స్పూన్ గసాలు కూడా వేసుకోండి మసాలాలో, అది కూడా టేస్ట్ బాగుంటుంది, ఆప్షనల్ అనమాట.
ఉమ్.
ఇదిగోండి మంచిగా ఫ్రై అయ్యాయి, మంచి కొబ్బరి ధనియాలు వేగిన వాసన వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టేసుకుందాం. దీంట్లోనే మనం ఈ తెల్లగడ్డలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేద్దాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మెత్తగా పొడి పట్టేస్తానండి. బాగా మెత్తగా మిక్సీకి పట్టేసుకుందాము. మీకు కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు.
కొంచెం మెత్తగా వేసుకోమా.
మంచి స్మెల్ వస్తుంది మసాలా. మన కర్రీ ఏదైతే ఉడుకుతుందో ఇదిగోండి ఇలా తెరులుతూ ఉందన్నమాట, వాటర్ బుడగలు వస్తూ. దాంట్లోకి మనం చేసుకున్న మసాలా అంతా వేసేస్తున్నానండి. మన గ్రేవీ కావాలి కాబట్టి ఆ మాత్రం వేసుకుంటున్నాము. ఒకవేళ వీటిల్లో ఒక సగం కొన్ని ముక్కలతో చేసుకుంటున్నారు, ఒక హాఫ్ మసాలా సరిపోతుంది దీంట్లో నేను చూపించిన దాంట్లో. ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా, మసాలా వేయగానే దగ్గరకు వచ్చింది కొంచెం. మన కర్రీకి మసాలా సరిపోయింది. ఇప్పుడు మనకి వాటర్ కానీ ఉప్పు కానివ్వండి, కారం ఏ తక్కువైనా కూడా చెక్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. ఈ వాటర్ సరిపోతుంది. ఒకవేళ పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంతే చాలన్నమాట. మామూలుగా ఈ కర్రీ ఏంటి అని అంటే కొంచెం దగ్గరగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకే. సో ఇప్పుడైతే మనం విజిల్ పెట్టేసుకుందాం. అండ్ ఆ విజిల్స్ కూడా ఏంటి అని అంటే మీడియం ఫ్లేమ్లో ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు తెచ్చుకోవాలి, అప్పుడే బాగా ఉడుకుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నార్మల్గా ఇవి ఇందాక ఒట్టి తునకలు ఎండు మాంసం అని చెప్పా కదా, యాక్చువల్గా మా Nellore లో అనే మాట ఏంటి అని అంటే Uppansulu అంటారనమాట. పెద్దవాళ్ళు కూడా Uppansulu అంటే వాళ్ళకి బాగా అర్థమవుతూ ఉంటుంది, వాడుక భాషలో అదే అంటూ ఉంటాము. Nellore వాళ్ళు ఒకవేళ ఎవరైనా ఉండి ఈ వీడియో చూసి మీకు ఆ పదం తెలుసుంటే కామెంట్ చేయండి. అండ్ మీ ఏరియాలో వేరే ఏరియాస్ ఉంటాయి కదా, అలా వేరే పేరు ఏదన్నా అన్నా కూడా చెప్పండి, నాకు తెలుసుకుంటాను. యాక్చువల్గా అయితే ఈ ఒట్టి తునకలు ఇవన్నీ బయట అమ్మరండి, ఎండు చేపలు అయితే అమ్ముతారు కానీ ఇవి మాత్రం ఇళ్లలోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా మనం వడియాలు పెట్టుకోవడం, ఆవకాయ పెట్టుకోవడం ఎలాగో మా ఇంట్లో అయితే ఇవి తయారు చేసుకోవడం అలా అనమాట. ఇయర్ మొత్తం ఉంచుకొని ఎప్పుడైనా అప్పుడప్పుడు కర్రీ చేసుకొని తింటూ ఉంటాం అనమాట. సో ఈ Vattithunakalu ఇప్పుడు ఈ మధ్య ఆన్లైన్లో అమ్ముతున్నారు అని అక్కడక్కడ చూస్తూ ఉంటాను అనమాట. సో దొరికితే తీసుకొని తినండి, లేకపోతే మంచిగా ఎండాకాలం వస్తే మన పెద్దవాళ్ళు ఇళ్లల్లో పల్లెటూర్లలో ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి చేయించుకొని ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయండి. ఒక ఎనిమిది విజిల్స్ అయితే వచ్చాయండి. కర్రీ ఎలా వచ్చిందో చూపిస్తాను. విజిల్ అంతా పోయేంత వరకు వదిలేస్తే ఇదిగోండి మన కర్రీ టెక్స్చర్ ఇలా వచ్చిందనమాట. మంచిగా ఉడికిపోయి ఉంటాయి. చూసారా, మసాలా కూడా కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఇలాగా. ఒకవేళ వాటర్ ఉంటే మనం స్టవ్ ఆన్ చేసుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో అంతవరకు ఆన్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగో Vattithunakalakoora అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా మినిమల్ మసాలాతో, చాలా తక్కువ మసాలాతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని తిని చెప్తాను ఎలా ఉందో. సో ఈ టెక్స్చర్ ఉంటే కర్రీ బాగుంటుంది అనమాట, మరీ వాటరీగా ఉన్నా అంత బాగోదు.
Mutton కి దీనికి చాలా తేడా ఉంటుందండి. సో మీరెవరైనా కూడా Mutton ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇవి దొరికితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నం కర్రీ కలుపుకొని తింటే ఎంత బాగుంటుందండి. మీరు చూసినట్లయితే ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా నలపగానే ఇలా విరిగిపోవాలన్నమాట. ఎయిట్ విజిల్స్ తెప్పించుకున్నాను, అందుకే ఇంత సాఫ్ట్గా కుక్ అయింది. సో మీకు కావాలి అని అంటే ఒక సిక్స్ విజిల్స్ అయినా సరిపోతుంది అనమాట. మనకి ఆ Mutton ఎండబెడతాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగా తగులుతుందండి. ముక్క కూడా గట్టిగా ఉండవు అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈవెన్ చెప్పాలి అంటే స్ట్రెంగ్త్ ఇస్తుంది కర్రీ. ఎవరైతే పిల్లలు కానివ్వండి, ప్రోటీన్ ఎవరికైతే కావాలో హ్యాపీగా తినచ్చు. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఉంటారు కదా, మామూలుగా చిన్న ఎండు చేపలు తింటారు అని చెప్తారు, ఇవి కూడా యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. సో హ్యాపీగా తినండి. ఈ Vattithunakalu కర్రీయే కాదు, మనకు కావాలి అని అంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు. అది ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. యాక్చువల్గా ఈ Vattithunakalu ఫ్రై పప్పులుసు, పప్పుచారు, సాంబార్ వీటికైతే సూపర్ కాంబినేషన్. ఉప్పు చేప ఎలాగో ఇవి కూడా అలానే అనమాట. ఉంటే మాత్రం ఇవి వేయించుకొని దాంట్లో నంచుకొని తినండి, భలే ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా వేయించుకునేది కూడా చూపిస్తాను మీకు. ఈరోజు నా లంచ్ని ఒట్టి తునకల కూరతో కంప్లీట్ చేస్తాను. అండ్ మన Nellore వాళ్ళు Uppansulu కూర అండి. సో హ్యాపీగా వండుకోండి, తినండి. మరొక మంచి Recipe తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియోని తప్పకుండా మీకు వీలైనంత వరకు షేర్ చేయండి, ఎందుకంటే ఇది పాతకాలం నుంచి వచ్చే రెసిపీస్ కదా, ఇలాంటివి మన ట్రెడిషన్స్ని కంటిన్యూ చేస్తాయన్నమాట. అండ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you so much for watching. నేను మీ హరిత.